ట్రీటెన్ ఎలక్ట్రానిక్ మీడియాలో పాలి చేస్తున్న జర్నలిస్ట్ కార్మికులుగా గుర్తించి గుర్తింపు కార్టును మంజూరు చేయాలని ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి కోరారు ఈ రోజు కలెక్టర్ కార్యాలయం సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయంలో ఉపసంచాలకులకు జయమ్మను కలిసి వినతిపత్రం అందజేశారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడుతూ భారత ప్రభుత్వం పాత్రికేయుల సంక్షేమం నిమిత్తం వర్కింగ్ జర్నలిస్టులకు న్యూస్ పేపర్ ఎంప్లాయీ యాభై ఐదును ఆమోదించి అమలుపరచు భీమ నిబంధనలు అమల్లోకి తెచ్చారని చట్టబద్ధమైన వేతన మండలి ఏర్పాటు చేశారని అందుచేత చట్ట ప్రకారం పాత్రికేయులను కార్మికులుగా గుర్తించడం అయినదని మీసాల రామస్వామి తెలిపారు ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు చెన్నయ్య రమేష్ రాజు సురేష్ రఫీక్ పాల్గొన్నారు ప్రతి గుర్తించి వాళ్ళకు కార్మిక శాఖ తరఫున గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి మేము వినదిస్తున్నాము అదేవిధంగా కార్మిక శాఖ వారు వచ్చి గురువారం రోజున సమాచార శాఖ కార్యాలయంలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి ఆ తర్వాత వాళ్ళ ఆధార్ కార్డుకు అనుగుణంగా ప్రతి జర్నలిస్టుకు కార్మిక శాఖ తరఫు నుంచి శ్రమ కార్డులు వంటివి ఉచితంగా మంజూరు చేయడము ఆ కార్డులు వాళ్ళకు ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది కనుక ప్రతి జర్నలిస్టు గురువారం రోజున తమ ఆధార్ కార్డు తీసుకొచ్చి ఈ శ్రమ్ కార్డు లే కార్మిక శాఖ గుర్తింపు కార్డులు వంటివి తీసుకోగలరని చెప్పేసి తెలియజేస్తున్నాను కనుక ఈరోజు మేము సమాచార శాఖ సంయుక్త సంచాలకులు జయమ్మ గారిని కలిసి వినతి పత్రం అందజేశాము ఆమె కూడా సానుకూలంగా స్పందించి ఇక్కడ ఆవరణ పెట్టుకొని అని చెప్పేసి అనుమతి ఇచ్చారు కనుక మేడం గారు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము